Hi everyone, welcome to S competitive exams library అండి. నేను మీ నాగమందిర. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇక్కడ DSC అభ్యర్థి సంబంధించి ఒక బిగ్ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అండి. మరి ఏంటి సార్ ఆ గుడ్ న్యూస్ అని చెప్పుకుంటే ఇక్కడ మనకు సంబంధించి సో వచ్చే రెండు లేదా మూడు రోజుల్లో ఇక్కడ DSCకి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు అనేసి మనకి ఇక్కడ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే తెలపడం జరిగిందండి. మరి ఇక్కడ ఎవరైనా సంబంధించి తెలుగు సంబంధించి సో తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాలు అనేవి సో ప్రిపేర్ చేయడం జరిగిందండి. ప్రస్తుత న్యూ సిలబస్కి అనుగుణంగా అనుగుణంగా రూపొందించిన ఏకైక మెటీరియల్స్ ఏమైనా ఉన్నాయంటే అవి ఓన్లీ మన మెటీరియల్ మాత్రమే అండి. సో మన మెటీరియల్ కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero అండి. మరి ఇక్కడ దీనికి సంబంధించి మనం పరిశీలిస్తే ఖచ్చితంగా రెండు లేదా మూడు రోజుల్లో సో ఇక్కడ మనకు ఒక DSCకి సంబంధించి మరి ఎన్ని పోస్టులతో DSC నోటిఫికేషన్ ఉంటుంది, మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, దాని విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఒక రెండు మూడు రోజుల్లో అసలు DSC ఉంటుందా ఉండదా అనేది కూడా మనకు ఇక్కడైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. లేకుంటే అసలు DSC ఉండకోకుండా టెట్ వదిలేసి టెట్ అయిపోయిన తర్వాత DSC అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత DSC ఉంటుందా, ఇలాంటి అన్ని విషయాల గురించి మనకి ఏమైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలు అన్నిటికీ కూడా ఒక సమాధానం అనేది దొరుకుతుంది అనేసి ఆశించవచ్చండి. ఎందుకంటే ఇక్కడ రెండు మూడు రోజుల్లో అన్నారు కాబట్టి సో ఒకవేళ రెండు మూడు రోజుల్లో చెప్పలేకపోయినా కూడా ఒక ఫైవ్ ఐదు ఐదు లేదా ఆరు రోజుల్లో అయినా మనకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందంటే అది DSC ఉంటుందా ఉండదా, లేకుంటే DSC ఉండకపోతే టెట్ కమ్ టీఆర్టీ రూపంలో ఉంటుందా, లేదా అది లేకపోతే టెట్ ఉంటుందా, లేకుంటే అసలు ఏమీ ఉండదా, ఒకవేళ ఉంటే ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉంటాయి. సో ఇలాంటి అంతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు ఏదో ఒక దాని గురించి ఒక చిన్న క్లారిటీ అయినా కూడా మనకు ఈ ఈ రెండు మూడు రోజుల్లో మనకు క్లారిటీ అనేది వస్తుంది. అంటే ఈ ఇయర్ అంటే ఎండింగ్ అంటే సో డిసెంబర్ ముప్పై ఒకటి కానీ లేకుంటే జనవరి ఒకటి రెండు తేదీల్లో మనకు ఏదో ఒక చిన్న క్లారిటీ వచ్చేకైతే అవకాశం ఉంటుందండి. సో ఏది అయినప్పటికీ ఎన్నో రోజుల నుంచి కష్టపడి చదువుతున్నారు కాబట్టి మీ ప్రిపరేషన్ను ఇలాగే కొనసాగించండి. సో వస్తే చాలా మంచిది, రాకోకుంటే సో చదివిన చదువు ఎక్కడా కూడా వృధా కాదు, ఇంకొక ఎగ్జామ్కి అయినా ఉపయోగపడుతుంది అని ఒక చిన్న పాజిటివ్ థింకింగ్ చేసి సో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇది దానికి సంబంధించండి. సో అకాడమీ పుస్తకాలు కావాల్సిన వారు కూడా అదే నెంబర్కి కాల్ చేయండి, nine one eight two double eight one two four zero. And ఇంకా తెలుగు కంటెంట్, వ్యాకరణం, తెలుగు మెథడాలజీ పుస్తకాలకు ఎవరికైనా కావాల్సి ఉంటే సో సేమ్ నెంబర్కే కాల్ చేయండి.